ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి.
నమస్తే. ఇప్పుడు రచయిత్రి గౌతమి రచించిన శ్రీకాళహస్తి చరిత్ర అనే కథను విందాం. ఈ లోకంలో ప్రతి ఒక్క జీవికి బ్రతికే హక్కు ఎంత ఉంటుందో అదేవిధంగా ప్రతి ఒక్క జీవికి తన ఇష్ట దైవాన్ని స్మరిస్తూ ప్రార్థించే హక్కు అంతే ఉంటుంది. యుగయుగాలుగా ఎంతోమంది దేవుళ్లను ప్రతి జీవి స్మరిస్తూ తన జన్మ ధన్యమయ్యేలా చేసుకోవడానికి కష్టపడుతూ ఉంటుంది. ఇదే క్రమంలో శివుని కోసం పరితపించే మూడు జీవులు తన ఇష్ట దైవాన్ని పూజిస్తూ తమ జీవితాన్ని అర్పించి తమ ఇష్ట దైవాన్ని ప్రత్యక్షంగా దర్శించుకుని తమ జన్మను సార్థకం చేసుకుంటాయి. కృతయుగంలో ఒక సాలెపురుగు శివపూజ చేస్తూ ఉండేది. తన తంతువులచే శివుని ఇంటిని నిర్మించేది. శివుడు దానిని పరీక్షించడానికి తన ముందున్న దీపాన్ని ఆ తంతువులను కాల్చివేశాడు. ఆ సాలెపురుగుకు కోపం వచ్చేసింది. తన స్వామికి గృహం లేకుండా చేసినందుకు అది ఆ దీపాన్ని మృంగేయబోయింది. అప్పుడు ఈశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. దానికి కైవల్యమిచ్చాడు. ఈ కథ చెప్పిన తరువాత పాము, ఏనుగు ఏ విధంగా శివుని సేవించాయో, వాటికి శివుడు ఎలా సాయుధ్యాన్ని ప్రసాదించాడో తెలుపుతూ చెప్పిన కథ మొదలవుతుంది. వివరంగా ఈ కథ తెలుసుకునే ముందు సౌకర్యవంతమైన స్థితిలోకి వెళ్దాం. మీకు ఇష్టమైన రీతిలో పడుకొని అన్ని లైట్లను ఆఫ్ చేసి మీ కళ్ళు మూసుకోండి. నెమ్మదిగా గాలి పీలుస్తూ పూర్తిగా లోతైన శ్వాస తీసుకుని వదలండి. ఈ ప్రపంచాన్ని, ఇవాల్టి జ్ఞాపకాలను మెల్లగా పక్కకు నెట్టి క్రమంగా నిద్రలోకి జారుకునే సమయం ఇది. మరోసారి నెమ్మదిగా గాలి పీలుస్తూ లోతైన శ్వాస తీసుకొని మీ శరీరంలోని ఒత్తిడిని బయటికి వదిలేయండి. ఇప్పుడు మీరు చేయాల్సిందల్లా విశ్రాంతి తీసుకోవటం, సేద తీరటం, మునుపటి స్థితికి రావటం. మీరు ఇప్పుడు మంచం మీద ఉన్నారు. రోజువారీ అలసట నుంచి మీ శరీరం విశ్రాంతి తీసుకున్నట్లుగా మీకు అనిపిస్తుంది. కాళ్ళ నుంచి మొదలుపెట్టి మీ అవయవాల్లోని ఒత్తిడిని ఒక్కొక్కటిగా బయటికి పంపించేయండి. మీకోసం అవన్నీ రోజంతా కష్టపడ్డాయి కాబట్టి వాటికి విశ్రాంతి తీసుకునే అర్హత ఉంది.
ముందుగా మీ పాదాల్లో మొదలైన విశ్రాంతి అనుభూతి క్రమంగా మీ మోకాళ్ళ క్రింది భాగానికి చేరుకుంది. అక్కడ నుంచి మోకాళ్ళలోకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు మీ కాలి ఎగువ భాగాన్ని విశ్రాంతి తీసుకొనివ్వండి. ఈ విశ్రాంతి అనుభూతి క్రమంగా మీ పొత్తి కడుపు నుంచి వెన్నుముక్క మీదుగా ఎగువ వీపు వరకు వచ్చి తరువాత ఛాతీలోకి ప్రవహిస్తున్నట్లుగా గుర్తించండి. అక్కడి నుంచి మీ భుజాల్లోకి, తరువాత చేతుల్లోకి, చివరిగా వేలు కొనల వరకు వెళ్తున్నట్లుగా అనుభూతి చెందండి. ఆపై మీ మెడ, తల, ముఖం వరకు ఆ అనుభూతి ప్రవహిస్తుంది. ఇప్పుడు మీ శరీరం మొత్తం ప్రశాంతంగా, రిలాక్స్డ్గా నిద్రకు సిద్ధంగా ఉంది. త్వరలో మీరు చక్కని నిద్రలోకి జారుకుంటారు. డ్రీమ్ ల్యాండ్లో ప్రశాంతంగా ప్రయాణిస్తారు. ఈ ప్రయాణం ఉదయం వరకు కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి మీరు కథను వింటున్నప్పుడు మీ శ్వాసను కూడా అనుసరించండి. అద్భుతమైన నిద్రానుభవం కోసం మీ శరీరం మొత్తానికి విశ్రాంతినిస్తూ స్థిరంగా ఉండండి. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదామా? త్రేతాయుగాంతంలో ఒక పాము రత్నాలతో శివుణ్ణి సేవించేది. కటిక విషం గొంతుతో ఉంచుకునే నీలకంఠేశ్వరుడిని విషసర్పం పూజించడం వింతగా అనిపించినప్పటికీ శివుని మెడలో ఉండే పాము దానికి నిదర్శనం. ద్వాపర యుగం వచ్చిన తరువాత ఒక ఏనుగు కూడా ఆ శివలింగాన్ని పూజించడానికి అక్కడికి వచ్చింది. ఏనుగు సువర్ణ నదిలో నీటిని తెచ్చి శివలింగానికి అభిషేకం చేసేది. మారేడు ఫలాలతోనూ తామరలు కలువలతోనూ పూజించేది. పాము సమర్పించిన రత్నాలను తొలగించేది. ఏనుగు వెళ్ళిన తరువాత మళ్ళీ పాము వచ్చేది. ఆ ఎవడో నేను శివలింగం మీద ఉంచిన రత్నాలను తొలగించి ముళ్ళ కంపలు పెట్టాడు, నాకు కీడు చేశాడు, వాడిని నేనేమనేది అనుకుంటూ ఏనుగు శివలింగానికి పూజ చేయడానికి ఉపయోగించిన వస్తువులన్నిటినీ తొలగించి మనులతో పూజించి వెళ్ళేది ఆ పాము. పాము వెళ్ళిన కాసేపటికి గజరాజు వచ్చింది. శివలింగాన్ని చూచింది. ఎవడో అజ్ఞానంతో అవకతవకలతో పూజలు చేశాడు అనుకుంది. రాళ్లతో శివుణ్ణి పూజించడం ఏమిటి అనుకుంది. ఎప్పటిలాగే శివుణ్ణి పూజించి అడవికి వెళ్ళిపోయింది.
మరునాడు ఉదయాన్నే పాము వచ్చింది. మారేడు దళాలతో నిండిన శివలింగాన్ని చూసింది. నా జన్మ వృధా అయింది, నా తపస్సు చెడిపోయింది. ఎవడో దుర్మార్గుడు వచ్చాడు, రత్నాలతో నేను చేసిన పూజలను తొలగించాడు, కొమ్మలతో కలువలతో పూజలు చేశాడు. ఆ విధంగా వాడు పూజలు చేస్తూ ఉంటే శివుడు ఊరుకున్నాడా? దేవుడు కూడా శత్రువుతో చేతులు కలిపాడు. ఓ శివా, ఈ ముళ్ళను ఎలా భరించావయ్యా? నీ మూడో కన్ను తెరిచి దహనం చెయ్యొచ్చు కదా అని విచారిస్తూ ఏనుగు చేసిన పూజలు తొలగించి రత్నాలతో పూజించి వెళ్ళిపోయింది పాము. ఆ రాత్రి అంతా పాము ప్రతిదినము తాను చేసే పనులన్నిటినీ మాని దుఃఖించసాగింది పాపం. ఏనుగు పూజ చేయడం కోసం వచ్చింది. శివుని మీద రత్నాలుండడం చూసి బాధపడింది. రాళ్లను పెట్టిన వాడెవడు? రాళ్ళు నల్లని కలువలవుతాయా? పచ్చలు బిల్వపత్రములవుతాయా? కెంపులు ఎర్ర తామరులవుతాయా? దేవా, రాళ్లను నువ్వు ఎందుకు అంగీకరించావు? నీకు రాళ్ల పూజ ఎలా నచ్చింది? అవి పరిమళాన్ని గాని మార్ధవాన్ని గాని చల్లదనాన్ని గాని కలిగి ఉండవు కదా. నీవు ఉండేది హిమాలయం, నీ భార్య హిమాలయ పర్వతపుత్రి, నీ ధనస్సు మేరు పర్వతం. నీవు త్రిపురాలను కాల్చావు. ఈ రాతి ముక్కల ఆభరణాలు నీకు ఎలా సంతోషం కలిగించాయ్యా? పత్రాన్ని చెడగొట్టే దుర్మార్గుడుండగా నిన్నేమి అనగలను? నా పత్రానికి హాని తలపెట్టిన వాడెవడు? ఈ రోజుకు ఊరుకుంటాను. రేపు కూడా ఇదే విధంగా నా పూజను చెరిపితే అప్పుడు చూస్తాను. నేనో వాడో తేల్చుకుంటాను. లేకపోతే ప్రాణాలనే విడుస్తాను. రేపు రాళ్ళు ఉంటే ప్రాణాలిస్తాను అని బాధపడుతూ ఇంటికి వెళ్ళిపోయింది ఏనుగు. ఆ రాత్రంతా బాధపడుతూనే ఉంది. తెల్లవారిన వెంటనే శివలింగం దగ్గరికి పోవాలి అనుకుంది. సూర్యుడు అస్తమించాడు. అస్తమించే సూర్యుడు చూడడానికి తూర్పు దిక్కు నుంచి స్త్రీ విసిరగా పశ్చిమ దిక్కు అనే స్త్రీ పట్టుకుని ఎర్ర కలువ బంతిలాగా ఉన్నాడు. కాలమనే విష్ణువు చీకటి అనే రాక్షసుణ్ణి చంపడానికి ప్రయోగించగా పడమటి కొండలపై పడిపోతున్న చక్రంలాగా ఉన్నాడు. పగలనే చెట్టును తేజోవంతంగా చేసి పండి రాలిపోయిన పండులాగా ఉన్నాడు. ఆకాశంలో దేవతలకు రాక్షసులకు జరిగే యుద్ధంలో రక్తంతో తడలిపోయి రథపు చక్రంలాగా ఉన్నాడు సూర్యుడు. పద్మిని సంగంతో కలిగిన శ్రమను పోగొట్టుకోవడం కోసం స్నానానికి వెళ్లే విధంగా సింధూరపు రంగు వస్త్రాన్ని ఒడ్డు మీద ఉంచి సూర్యుడు అస్తమించాడు. నక్షత్రాలు మసకగా వెలుగుతున్నాయి.
సూర్యుడు సముద్రంలో మునిగేటప్పుడు కనిపించే నీటి దారల కన్నీటి దారలుగా అనిపిస్తున్నాయి. కలువలు వికసించేటట్లు లోకాన్ని గుడ్డిగా చేస్తూ సూర్యుడు అస్తమించాడు. చీకటి అనే నల్లని పాముల సమూహాన్ని గుహలు వదిలిపోయేటట్లు తొలి ఆకాశం ఎక్కి అంతటా పరికింది. దిగి పాతాళంలోకి ప్రవేశించే సూర్యుడు పడమటి సముద్రంలో మునిగాడు. చీకటి సూర్యుణ్ణి దాటికి తుమురైపోయిన సూర్యుడు అస్తమించగానే మళ్ళీ వచ్చి లోకాన్ని క్రమ్ముకున్నాయి. దట్టమైన చీకటి అనే చెట్టు భూమి అనే కుదురు నుండి కొండ గుహలలో వెల్లిపారు కొమ్మల దిగంతము వరకు వ్యాపించి ఆకాశ ప్రదేశంలో వ్యాప్తి చెందాయి. ఆ చెట్టు ఆకుల నడుమ నిండా పైలోకానికి చెందిన కాంతి ఖండాలు వలె చుక్కలు ప్రవేశించి మిలమిలా మెరుస్తున్నాయి. చంద్రునితో కూడి తెల్లగా ఉండే శివుడు నల్లగా ఉండే విష్ణువు ఒక్కరే అని చెప్పడం నిజమని తెలియచేసే విధంగా అంధకారం వ్యాపించినంతనే ఇంద్రాది దేవతలు అర్పించిన పువ్వులలాగా నక్షత్రాలు ప్రకాశించాయి. శివుడు విష్ణువు వేరు కాదనడాన్ని స్పష్టం చేస్తున్నట్లు చంద్రుడు వచ్చి వెంటనే అంతకు ముందున్న చీకటి నలుపు తెలుపుగా మారిపోయింది. చంద్రుడు శివలింగంలాగా తూర్పున కనిపించాడు. అప్పుడు ఉదయ పర్వతం పానపట్టంలాగా సముద్రం అభిషేకం చేస్తున్న నీటిలాగా అనిపించాయి. కొండ గుహలలోకి చీకటి ధూపం వలన వచ్చే పొగలాగా, వెన్నెల దీపాల కాంతిలాగా, చుక్కలు పూజించే పువ్వులులాగా అనిపించాయి. ఉదయించే సూర్యుడు ఆకాశమని పర్వత ప్రాంతంలో తిరిగే సింహపు పిల్లలాగా, నక్షత్రాలనే పద్మవనం మధ్య కనిపించే హంసలాగా ఉన్నాడు. రాత్రి అనే స్త్రీ చేతిలో ప్రకాశించే మల్లె పువ్వుల గుత్తులాగా, బాటసారులకు మన్మథ బాధను కలిగించే ముత్యాల గొడుగులాగా ఉన్నాడు. ఆ విధంగా ఉదయించిన చంద్రుడు లోకానికి కనిపించాడు. గురుడిని చేతి తీసుకుని రాబడిన అమృత భాండాన్ని తిరిగి తీసుకుని వెళ్ళటానికి దేవతలు వారి వెంట పాములు బయలుదేరాయి. ఆ పాముల తలల మీద రత్నముల కాంతి ఆకాశాన్ని ప్రకాశింపచేసే విధంగా చంద్రుడు ఉదయించాడు. అతనితో పాటే అమృత బిందువులు అనే అనుమానం కలిగించేస్తూ చుక్కలు కనిపించాయి. చంద్రుడు ఉదయించిన వెంటనే పండు వెన్నెల కాసింది. ఆ వెన్నెల కలువల తోటకు అభివృద్ధిని కలుగజేస్తుంది. ఆ వెన్నెల దిక్కులనే స్త్రీలకు మైపూత, చకోర పక్షుల పిల్లలకు ఆహారం.
చంద్రకాంతి మనులను ద్రవింపజేస్తుంది. మన్మథ శాస్త్రంలో తెలియజేసిన ఔషధాల విధంగా భూమి మీద వెన్నెల కాసింది. ఇలా సూర్యుడు వెళ్ళిపోయి చంద్రుడు ఉదయించిన వేళ ఆ రాత్రి ఏనుగు పాము నిద్రే పోలేదు. వ్రతం చెడిపోయినందుకు బాధపడుతూనే ఉన్నాయి. ఆ బాధతో ఏనుగుకు ఆడ ఏనుగుల వెంట పడకపోతే తగ్గని మదన జ్వరం తగ్గిపోయింది. తొండంతో నీళ్లు చల్లుకోకపోతే తగ్గని వేడి తగ్గిపోయింది. తామర తూండ్లు తినకపోతే తగ్గని ఆకలి మంట చల్లారిపోయింది. సింహాలు అరచినప్పుడు కలిగే భయం కలగలేదు. ఏ బాధలు ఏనుగు మీద ప్రభావం చూపలేక పటాపంచలయ్యాయి. శివ పూజకు కలిగిన ఆటంకం వల్ల ఆ ఏనుగు తప్పించిపోయింది. ఆలోచనలలో మునిగి అలసిపోయింది. ఎప్పుడు తెల్లారుతుంది, ఎప్పుడు విరోధిని చంపుతాను అనుకుంటూ ఎదురు చూడసాగాయి పాము ఏనుగు. తెల్లవారింది. పాము ఏనుగు ఎలా యుద్ధం చేస్తాయి, శివుని ఎలా పొందుతాయి చూడాలి అనుకుంటూ సూర్యుడు ఉదయం చేశాడు. మరోపక్క పాము రోజువారు చేసే పనులు అన్నిటినీ మానుకుంది. ప్రతిరోజు చేసే జలక్రీడలు మానేసింది. ఆడ పాములతో అమృతాన్ని ఆరగించడం, సంగీతాన్ని వినడం, భార్యతో సంభోగించడం మాని ఆనాటి రాత్రి నిద్రపోకుండా జాగరణ చేసింది పాము. ఎప్పుడు తెల్లవారుతుందా అని ఎదురు చూసింది. పాము రత్నాలతో పూజించడం, తాను చేసిన పూజ నాశనమైనందుకు బాధపడడం, నిత్యకృత్యాలు మానివేయడం పాము యొక్క శివభక్తికి నిదర్శనం అని చెప్పుకోవచ్చు. తెల్లవారిన వెంటనే పాము తన నివాసం నుంచి కోపంగా బయలుదేరింది. శత్రువుని చంపే వీరునిలాగా శివలింగం దగ్గరికి వచ్చింది. శత్రువుని నేనే చంపుతాను, లేదా శివునికి ప్రాణాలు అర్పిస్తాను అనుకుంది. బిల్వ పత్రాలలో దాగి ఉంది. ఏనుగు వచ్చింది. శివుణ్ణి చూసింది. తను పూజ ఉన్నందుకు సంతోషించింది. దాగి ఉన్న పాము ఏనుగును చూచింది. శత్రువు దగ్గరికి రాకుండా పోయాడు కదా అనుకుంటూ కోపంతో ఊగిపోయింది. ఏనుగు మెల్లగా అడవిలోకి వెళ్ళింది. మారేడు దళాలను తీసుకువచ్చింది. శివలింగాన్ని శుభ్రం చెయ్యాలని భావించి తొండాన్ని ముందుకు చాచింది. అదే అదునుగా చూసుకున్న పాము తొండంలో దూరిపోయింది. కుంభస్తంభంలోకి ప్రవేశించింది.
ఆ బాధకు ఏనుగు పెద్దగా అరిచింది. అటూ ఇటూ పరిగెత్తింది. నేను చావక తప్పదు, శత్రువుని కూడా చంపక విడిచిపెట్టను అని ఏనుగు అనుకున్నది. శివునికి నమస్కరించింది. కుంభస్తంభంతో కొండను ఢీకొట్టింది. పాపం ఆ పాముతో పాటు ఏనుగు చనిపోయింది. శివుడు పార్వతితో వచ్చాడు. మీ కోరికలు తెలుపుమని పామును ఏనుగును అడిగాడు. అవి రెండు దేవునికి నమస్కరించి స్తుతించాయి. పునర్జన్మ లేకుండా సాయుధ్యం ఇవ్వమని అర్థించాయి. శివుడు ఆ రెండింటికి సాయుధ్యం ప్రసాదించాడు. అప్పటి నుండి అక్కడ ఉండే లింగానికి శ్రీకాళహస్తిపతి అనే పేరు వచ్చింది. ఈ కథను మనకు అందించిన దూర్జటి పదహారవ శతాబ్దానికి చెందిన కవి. శ్రీకృష్ణదేవరాయల భువన విజయంలో అష్టదిగ్గజ కవులలో ఒకడు.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి.
ఆయన శివభక్తి తత్పరుడై శ్రీకాళహస్తిలో వెలసిన శ్రీకాళహస్తీశ్వరుని మహిమలను వర్ణిస్తూ శ్రీకాళహస్తి మహాత్యమును శ్రీకాళహస్తీశ్వర శతకము రచించాడు. శ్రీకాళహస్తి మహత్యంలో ఉపాఖ్యానాలన్నీ శివుని భక్తులకు సంబంధించినవే. ప్రస్తుత పాఠ్యభాగం సాయుధ్యంలో పాము, ఏనుగు తమ భక్తి తత్పరతతో ఎలా మోక్షానికి అర్హత సాధించాయో వర్ణించబడింది. శ్రీ అంటే సాలెపురుగు, కాలము అంటే పాము, హస్తి అంటే ఏనుగు. సాలెపురుగు, పాము, ఏనుగు శివుణ్ణి ఎలా పూజించాయో, తాము చేసిన పూజలు రెండవ వారు తొలగించినందుకు ఎంతగా బాధపడ్డాయో, ఆ బాధతో అనునిత్యం తాము చేసే దినకృత్యాలను ఎలా విస్మరించాయో దూర్జటి అద్భుతంగా వర్ణించాడు. పాముకు ఏనుగుకు మానవత్వాన్ని ఆరోపించి మానవుల మనస్తత్వంతో అవి బాధపడినట్లు వర్ణించిన దూర్జటి మనస్తత్వం పరిశీలన మెచ్చుకోదగినది. నాది వృధా జన్మముగాదే, నా తపము భక్తిం పాడుగాకున్నే, ఊరకయుండే శంకరుండెట్కట ఏమి సెప్ప నహాహా మొదలైన సందర్భాలలో ఆ జంతువుల ఆలోచనలు మనుషుల ఆలోచనలాగే అనిపిస్తూ ఉంటాయి. అయితే ఇంతకు ముందు చాలామంది కవులు రాసిన కథలు ప్రకారం సాలెపురుగు, పాము, ఏనుగు మూడు ఒకే ప్రాంతంలో ఉండే శివలింగానికి ఒకరికి తెలియకుండా మరి ఒకరు పూజలు నిర్వహిస్తూ ఉండేవారు.
సాలెపురుగు తనదైన శైలిలో శివుని చుట్టూ సాలెగూడ కట్టి పూజలు నిర్వహించేది. సాలీడు శివలింగానికి చేసిన పూజ అనంతరం సాలీడు వెళ్ళిన తరువాత పాము శివలింగాన్ని పూజించడానికి వచ్చేది. శివలింగం చుట్టూ సాలీడు కట్టిన సాలిగూడ తీసేసి పూర్తి శివలింగాన్ని శుభ్రం చేసి పాము తనదైన శైలిలో పూజకు ఏర్పాట్లు చేసేది. మరి ముఖ్యంగా పాము తన శిరస్సుపై ఉన్న నాగమణిని శివలింగం మీద ఉంచి తనదైన శైలిలో పూజలు నిర్వహించేది. ఇలా పాము శివునిని స్మరిస్తూ మళ్ళీ తన దినచర్యలో భాగంగా తన పనులకు మళ్ళీ వెళ్ళిపోయేది పాము. పాము పూజ నిర్వహించిన తరువాత శివునిని దర్శించుకుని పూజలు చేయడానికి, మోక్షాన్ని పొందడానికి ఏనుగు శివలింగం దగ్గరికి వస్తూ ఉండేది. పాము చేసిన పూజలను చూసి ఎవరో కావాలని తన శివలింగానికి అర్థం పర్థం లేని పూజలు నిర్వహిస్తున్నారని ఏనుగు అనుకుంటూ ఉండేది. పాము చేసిన పూజా కార్యక్రమాన్ని ఏనుగు శుభ్రం చేసి తనదైన శైలిలో శివలింగాన్ని స్మరిస్తూ పూజలు నిర్వహించేది ఏనుగు. అయితే తాను శివలింగానికి పూజలు చేసి వెళ్ళిన అనంతరమే పాము, అదేవిధంగా ఏనుగు తాను పూజిస్తున్న శివలింగాన్ని దర్శించుకుని పూజలు నిర్వహిస్తున్నాయని గమనిస్తూ ఉండేది సాలీడు. మరి ముఖ్యంగా కేవలం శివలింగానికి తాను మాత్రమే పూజలు నిర్వహించాలని భావించిన సాలీడు పాముకి ఏనుగుకి వైరాన్ని సృష్టించాలని కోరుకుంటుంది. ఒక ప్రణాళిక వేసి దాని ప్రకారమే ముందుకు సాగుతుంది. పాము శివలింగం దగ్గరికి వచ్చిన తరువాత సాలీడు తను అనుకున్న ప్రణాళికను మొదటిగా చేస్తుంది. పాము నిష్ఠగా శివలింగానికి పూజలు చేసి వెళ్ళిన అనంతరం ఏనుగు ఆ పూజా పద్ధతిని శుభ్రం చేసి తనదైన శైలిలో పూజలు నిర్వహిస్తుందని పాముకు చేరవేస్తుంది సాలీడు. మరోవైపు పాము పూజలు నిర్వహిస్తుందని కూడా ఏనుక్కి తనదైన శైలిలో మాటలు చేరవేస్తుంది సాలీడు. ఇద్దరి మధ్య వైరం ముదురుతుంది. అయితే వారిద్దరి మధ్య ఎవరో ఒకరే మిగలాలని, ఆ ఒక్కరు మాత్రమే శివుణ్ణి పూజలు నిర్వహించాలని అనుకుంటుంది పాము. ఒకనాడు ఏనుగు పూజ చేస్తూ ఉన్న సందర్భంలో శివలింగం దగ్గర దాక్కుని ఉంటుంది పాము. పక్కనే ప్రవహిస్తున్న నదిలో నుంచి నీరు తెచ్చి శివలింగాన్ని శుభ్రం చేసేందుకు తొండాన్ని ముందుకు చాపుతుంది ఏనుగు. అదే సమయంలో శివలింగం దగ్గర దాగి ఉన్న ఆ పాము ఏనుగు తొండంలోకి వెళ్ళిపోతుంది.
పాము ఏనుగును హతమార్చాలని తొండంలో నుంచి తలలో ప్రవేశిస్తూ ఉండగా ఏనుగు ఆ బాధను భరించలేక బండరాయికి వేసి తన తలను గట్టిగా కొట్టుకోవడం మొదలు పెడుతుంది. ఇదే సమయంలో బండరాయి మీద నుంచుని ఏం జరుగుతుందో చూద్దామని వచ్చిన ఆ సాలెపురుగు పాముకి ఏనుగుకి మధ్య జరిగిన యుద్ధంలో మరణిస్తుంది. మరోవైపు పాము ఏనుగులు కూడా మృతి చెందుతాయి. ఇలా శివలింగానికి తాము మాత్రమే పూజ చెయ్యాలని నిష్ఠగా ఆశించిన సాలెపురుగు, పాము, ఏనుగు శివుని మీద భక్తితో మృతి చెందుతాయి. మోక్ష మార్గంలో నడిచిన సాలెపురుగు, పాము, ఏనుగుకు మోక్షాన్ని ప్రసాదిస్తాడు శివుడు. అలా శివలింగం ఉన్న ప్రదేశం శ్రీకాళహస్తిగా మారిందని కొందరి నమ్మకం. విన్నారు కదండి శ్రీకాళహస్తి ప్రాంతానికి ఉన్న విశిష్టత, వెనక ఉన్న కథ. ఈ చక్కని కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. మరొక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు మరి. శుభరాత్రి.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి.